అందరికీ నమస్తే. సున్నాతో వచ్చిన అనుకుంటున్నారా? మనకు కేంద్రంలో ఉన్న సంకీర్ణ ప్రభుత్వము telanganaకు సున్నా ఇచ్చింది కాబట్టి సున్నాతోటి వచ్చిన. బాబు కేసీఆర్ గారు శిల్కకు చెప్పినట్టు చెప్పిండు, రాబోయే ఎన్నికల్లో రాబోయేది సంకీర్ణ ప్రభుత్వం, కేంద్రంలో మన ప్రాంతీయ పార్టీల హవా ఉంటది. BRS పార్టీ ఎంపీలను గనక ఎక్కువ సంఖ్యలో గెలిపిస్తే మన దళం, మన గలం, మన బలం పార్లమెంట్లో ఉంటది, telanganaకు కావాల్సిన నిధులను కొట్లాడి తీసుకొస్తారు అని చెప్పిండు. కానీ మన telangana పదమే పార్లమెంట్లో ఉచ్చరించకుండా ఇవాళ బడ్జెట్ ను ప్రవేశపెట్టి బీజేపీకి 8 ఇచ్చినాం, congress కి 8 ఇచ్చినాం, is equal to 0 వచ్చింది. 8 + 8 is equal to 0 అంటున్నారు కదా, 0 తీసుకొచ్చిర్రు కాబట్టి 0 అంటున్నా. 2 కేంద్ర మంత్రులు ఉన్నారు. ఈ 16 మంది ఎంపీలు, ఈ 2 కేంద్ర మంత్రులు, వీళ్ళందరూ కలిసి రేపు modi ఇంటి ముందట కూర్చుంటారా? మరి ఈ కేంద్ర మంత్రులైన bandisanjay, కిషన్ రెడ్డి రాజీనామాలు చేస్తారా? వాళ్ళ ఇష్టం. కానీ మనకు telanganaకు రావాల్సిన నిధులను మాత్రం కొట్లాడి తీసుకొచ్చి రావాల్సిన బాధ్యత ఆ ఎంపీలకు ఉన్నది. ఇప్పుడు వచ్చి మీడియా ముందట గుంపు మేస్త్రి కయ్య కయ్య ఉడతాండు, బడేబాయి చోటేబాయి మంచుగున్నం, ఇట్లా చేసిండు అట్లా చేసిండు అంటాడు. నీ బడేబాయి చోటేబాయి కలిసి telanganaను నిండా ముంచేందుకే మీరు ఇక్కడ అధికారంలోకి వచ్చారు. 8 8 సీట్లు ఇచ్చినా, ఎంపీ సీట్లు ఇచ్చినా, మొత్తం 16 స్థానాలు జాతీయ పార్టీలకు ఇచ్చినా మా telanganaకు గుండు సున్నా పెట్టిర్రు. చంద్రబాబు నాయుడు 16 ఎంపీలను గెలుచుకొని మంచిగా బడ్జెట్ ఆయన సగం పట్టుకొని వేయండు. బీహార్లో నితీష్ కుమార్ గెలిచి ఆయన బడ్జెట్ ఆయన పట్టుకొని వేయడు. మరి telanganaకు రావాల్సిన బడ్జెట్ ఎవరు తీసుకొస్తారు? ఈ గుంపు మేస్త్రిని నమ్మి ఓట్లేస్తే ఈయనే కండువాలు కప్పే బిజీలున్నాడు, ప్రతిపక్ష పార్టీ నాయకులను చేర్పించుకునే బిజీలున్నాడు, మౌనం వహిస్తాడు. bjp వాళ్ళు కేంద్ర మంత్రులుగా పదవులు పొంది telangana పేరుతోటి గెలిచి కేంద్ర మంత్రులయ్యి ఇప్పుడు కార్లల్లా కాన్వాయిలల్లా తిరుగుతాండ్రు తప్ప telanganaకు తీసుకొచ్చింది శూన్యం. ఏ ఎమ్మెల్యేలు వస్తారు మా పార్టీలకు రండి, రాజీనామాలు చేసి రండి అనే బిజీలా ఈ bjp పార్టీ వాళ్ళు ఉన్నారు. ఈ మొత్తం జాతీయ పార్టీలు కలిసి telanganaను సంకనాకించే పనిలో ఉన్నారు. అంతే. telanganaకు శ్రీరామ రక్ష ఎన్నటికైనా BRS పార్టీ కేసీఆర్ గారు మాత్రమే. 0 0 వచ్చింది అని ఇన్ని రోజులు మమ్మల్ని అవహేళన చేసిరు కదా, 0 వచ్చింది. ఇగో కేంద్రం కూడా మీకు 0 ఇచ్చింది. మాకు 0 రావడం వల్లనే మీకు బడ్జెట్ల telanganaకు 0 వచ్చింది. ఇగో ఇది రా నిర్వచనం సున్నాకు.